పేరు కొమ్మక్కల విజయభాస్కరరావు. నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు తమిళనాడు రాష్ట్రంలో సేలంలో జరిగిన South India power lifting equipped పో పోటీలలో మన గుంటూరు జిల్లా లిఫ్టర్లు పద్నాలుగు మంది పాల్గొనగా వారిలో ఏడుగురికి మెడల్స్ సాధించారు. మెడల్స్ సాధించిన పవర్ లిఫ్టర్లందరికీ ముందుగా నా అభినందనలు. ఈ మెడల్ సాధించిన వారిలో ఉమెన్ బి చంద్రిక సీనియర్ విభాగంలో ఎనభై ప్లస్ ఎనభై నాలుగు కేజీల విభాగంలో బంగారు పతకం సాధించారు. అలాగే స్ట్రాంగ్ ఉమెన్ ఆఫ్ టైటిల్లో సెకండ్ ప్లేస్ సాధించారు బి చంద్రిక. ఎస్కే షబీనా జూనియర్ ఎనభై నాలుగు కేజీల విభాగంలో బంగారు పతకం సాధించారు. పి శ్రావణి సబ్ జూనియర్ విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించారు. చాతుర్య ఈ అమ్మాయి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అమ్మాయి, ఈ అమ్మాయి జూనియర్ విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించారు. అలాగే వినయశ్రీ, తెనాలికి చెందిన వినయశ్రీ ఈ అమ్మాయి జూనియర్ కే జూనియర్ విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించారు. అలాగే మెన్ విభాగంలో సబ్ జూనియర్ విభాగంలో G Hemavardhan Mangalagiri fit zone gym లో ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇతను జూ సబ్ జూనియర్ విభాగంలో సిల్వర్ మెడల్ సాధించాడు. అలాగే జి నాగ గణేష్, ఇతను కూడా mangalagiri ఫిట్ జోన్ జిమ్లో శిక్షణ పొందుతున్నాడు. ఇతను కూడా సబ్ జూనియర్ విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించారు. ఈ ఏడుగురు లిఫ్టర్లు పతకాలు సాధించారు. వీరికి అభినందనలు. ఈ పతకాలు సాధించడంలో మాకు రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఎంతగానో సహకరించారు. వారికి మా ధన్యవాదాలు. రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు గంటా వెంకటేశ్వరరావు గారికి, ప్రధాన కార్యదర్శి సకల సూర్యనారాయణ గారికి, అలాగే సౌత్ ఇండియా ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన సకల కోటేశ్వరరావు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో మా గుంటూరు జిల్లా సెక్రటరీ షేక్ సందాని గారు మరియు వైస్ ప్రెసిడెంట్ భాస్కర్ గారు, ట్రెజరర్ గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, సుబాని గారు.
ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు తమిళనాడు రాష్ట్రంలోని సేలం పట్టణంలో sub junior, junior, senior power lifting South India championship జరిగింది. ఈ పోటీలలో మన గుంటూరు జిల్లాకు చెందిన పదిహేను మంది క్రీడాకారులు సెలెక్ట్ అవ్వటం జరిగింది. వీరిలో ఏడుగురు పథకాలు సాధించారు. ఈ ఏడుగురికి మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరపు నుంచి అందరి ధన్యవాదాలు. Thank you, all the best. వాళ్ళందరూ ముందు ముందు భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధించాలని మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున నేను అందరికీ వాళ్ళకి thanks చెప్తున్నాను. అలానే మాకు సహకరించిన ఏపీ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వారికి కూడా మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్కి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఈరోజు పథకాలు సాధించారు అంటే ఖచ్చితంగా కోచ్ల పాత్ర కూడా ఎంతో ఉంటుంది. మరి మన ఎం సలోమి ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో కోచ్గా చేస్తుంది. సలోమి చాతుర్య అనే ఎంతోమంది క్రీడలు తెలుస్తుంది. ఇప్పుడు ఈ కాంపిటీషన్లో చాతుర్యాన్ని బ్రాంజ్ మెడల్ సాధించింది. మరి సలోమికి కూడా ధన్యవాదాలు. ముందు ముందు ఇంకెంతోమందిని తయారు చేయాలని, మరి అంతర్జాతీయ స్థాయిలో పథకాలు సాధించాలని మేము గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరపు నుంచి మన సలోమికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. అలానే తెనాలి సాయి రేవతి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ప్రతి ఒక్క కోచు మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టర్ని ఎంతోమందిని తయారు చేయాలని, మంచి గుంటూరు జిల్లాకి మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి లిఫ్టర్లందరికీ మా గుంటూరు జిల్లా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ thank you.